ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందున్న మా తండ్రి, ఈ రాత్రికాల సమయాన్ని మేమంతా కూడా మీ యొక్క సన్నిధిలో ఈ విధంగా కూడుకుని మీ యొక్క జ్ఞానాన్ని నేర్చుకోవడానికి మీరు ఇచ్చిన కృపకై మీకే స్తోత్రము తండ్రి. వాక్యం చెప్పడానికి నిలబడ్డ నాకు సమయోచితమైన మంచి జ్ఞానాన్ని దయచేసి మీ పిల్లలకు సవివరంగా మీ యొక్క మాటలను వివరించి చెప్పే మంచి సమయోచితమైన జ్ఞానాన్ని దయచేయమని, విన్నవారు కూడా ఆ యొక్క వాక్యాన్ని విని గ్రహించి వాక్యానుసారంగా ప్రవర్తించే విధంగా అందరూ ఉండడానికి సహాయం చేయమని ఈ ప్రార్థన యేసు క్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామంలో ఈ ప్రార్థన మన మనవులు అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు మనం చెప్పుకోబోయే పాఠం పేరు దేవుని పిల్లలకు ఉండవలసిన లక్షణాలు. దేవుని పిల్లలకు ఉండవలసిన లక్షణాలు. దేవుని పిల్లలంటే ఎవరండి? క్రైస్తవులైన ప్రతి ఒక్కరూ కూడా దేవుని పిల్లలే. సో క్రైస్తవులకు ఉండవలసిన లక్షణాలను కూడా మనం అనుకోవచ్చండి. దేవునికి ఉండవలసిన లక్షణాలు ఏముండాలని చెప్పేసి దేవుడు కోరుకుంటున్నాడు అని మనం పాయింట్ వైజ్గా చూసుకుందామండి. మొదటిగా దేవుడు ఎటువంటి వాడిని? పరిశుద్ధుడు. దేవుడు పరిశుద్ధుడు. అదేవిధంగా యేసుక్రీస్తు వారు కూడా పరిశుద్ధుడు. కాబట్టి దేవుడు పరిశుద్ధుడు, యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడు. కాబట్టి దేవుని పిల్లలమైన మనము కూడా పరిశుద్ధంగా జీవించాలని చెప్పేసి దేవుడు కోరుకుంటున్నాడు. అంటే యేసుక్రీస్తు వారు ఆయన యొక్క జీవితకాలం ఎంతకాలం భూమి మీద బ్రతికారండి? ముప్పై మూడున్నర సంవత్సరాల కాలం. ఆ యొక్క ముప్పై మూడున్నర సంవత్సరాల కాలంలో ఒక్క తప్పైనా ఏదైనా ఒక్క పాపమైనా చేసినట్టు మనకు ఎక్కడా కూడా కనిపించదండి. నాలో పాపం ఉన్నదని ఎవరు స్థాపించును అని ఆయన బహిరంగంగా సమాజంలో సవాల్ అనేది చేయడం జరిగింది. కాబట్టి దేవుడు పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలని చెప్పేసి అది మొదటి లక్షణం అండి. అది రెఫరెన్స్ కూడా ఒకసారి చూడండి. ఒకటో పేతురు ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం. పేతురు పేతురు గారు రాసిన మొదటి పత్రిక.
నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక
నేను పరిశుద్ధునై ఉన్నాను కనుక మీరును
మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది.
పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. సరిపోద్దండి. అంటే దేవుడు పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధులై ఉండాలని చెప్పేసి దేవుడు కోరుకోవడం జరిగిందండి.
మీరును పరి
అదేవిధంగా సెకండ్ పాయింట్గా, రెండవ లక్షణంగా దేవుడు ఎలా ఉండాలని కోరుకుంటున్నాడండి? కొలస్సీలు పత్ కొలస్సీలు రాసిన పత్రికలో చూడండి, మూడో అధ్యాయం పన్నెండవ వచనం చూడండి ఒకసారి.
దేవుని చేత ఏర్పరచబడిన వారును
దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను
పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు
ప్రియులైన వారికి తగినట్లు
మీరు జాలిగల మనస్సును దయాళత్వమును వినయమును సా
జాలిగల మనసును దయాళత్వమును ఆ వినయము. అంటే సరిపోద్దండి. మనకి రెండో పాయింట్, రెండో లక్షణం ఏంటండి? వినయం కలిగి ఉండాలని చెప్పేసి దేవుడు కోరుకుంటున్నాడు. వినయం కలిగి ఉండాలంటండి. అలాగే మూడో పాయింట్ ఏంటండి? మూడో పాయింట్ అందరినీ ప్రేమించాలంటండి. దేవుడు మరి మనందరినీ ప్రేమించాడండి. యేసుక్రీస్తు యేసుక్రీస్తు వారు ఎలా ప్రేమించారండి? మన కోసం తన ప్రాణాన్ని ప్రాణత్యాగం చేసి సిలువలో తన యొక్క ప్రాణాన్ని పెట్టారండి.
ప్రాణం పెట్టారు.
అంతగా ఆయన మనల్ని ప్రేమించారు.
ఎంతగా ప్రేమ.
అదేవిధంగా నాలుగో లక్షణం కనుక చూసినట్లయితే కనుక ఫిలిప్పీల పత్రిక నాలుగు నాలుగో అధ్యాయం పదకొండవ వచనం ఒకసారి చూడండి.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక.
నాలుగు.
నాలుగు పదకొండు
నాకు కొదువు కలిగినందున
చెప్పండి. నాకు కొదవ కలిగినందున
నేను ఇలాగూ చెప్పుటలేదు, నేను ఏ స్థితిలో ఉన్ననో ఆ స్థితిలో తృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను.
నేను ఎలాగో చెప్పడం లేదు, నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో తృప్తి కలిగి ఉండి నేర్చుకున్నాను. అంటే మనం ఉన్నవాటితో తృప్తి కలిగి ఉండాలని చెప్పేసి దేవుడు కోరుకోవడం జరిగిందండి. అంటే ఎప్పుడన్నా మనకి బాగా కష్టాలు వచ్చినా, ఏదైనా విపరీతమైన ఎక్కువ ఖర్చు వచ్చినా, ఎప్పుడు హాస్పిటలైజ్ అయ్యి మన మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా హాస్పిటల్లో ఎక్కువ ఖర్చు పెట్టినా, లేదా దెబ్బ మీద దెబ్బ అంటారు కదా, అలా మన ఆర్థికంగా ఏదన్నా ఒక అన్నీ కూడా వరుసని నష్టాలు వచ్చినాయి అనుకోండి, అలాంటి స్థితిలో కూడా మనం తృప్తి కలిగి ఉండాలండి. అదేంటి నాకే ఇలా జరుగుతుంది, ఏంటి ఈసారి ఏది కలిసి రావట్లేదు, ఏంటి అన్నీ కూడా వరుసనే ఇలా మనకి దెబ్బ మీద దెబ్బ వస్తుంది అని మనం నిరాశ చెందకూడదు. అదేవిధంగా మనకి అన్నీ బాగున్నట్టు సమయాల్లో కూడా, అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు కూడా మనం ఆ స్థితిలో కూడా తృప్తి కలిగి ఉండాలండి. ఏ స్థితిలో ఉన్నా సరే పౌలు గారు ఏం చెప్తున్నారండి? నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, సంపన్న స్థితిలో ఉన్నా సరే, దీన స్థితిలో ఉన్నా సరే, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా తృప్తి కలిగి ఉండాలని చెప్పేసి ఇక్కడ దేవుడు చెప్పడం జరుగుతుందండి. అదేవిధంగా ఐదవ లక్షణం ఏంటండి? తగ్గింపు స్వభావం అండి. తగ్గించుకోవాలి.
దేవుడు తగ్గించుకోమని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. కానీ మనకి మొన్న ఈ మధ్య ఒక సినిమా వచ్చింది, పుష్ప.
తగ్గేదే.
ఏ విషయంలో కూడా తగ్గేదే లేదని చెప్పేసి ఆ సినిమాలో చెప్పడం జరుగుతుందండి. దేవుడు తగ్గించుకోమని చెప్తున్నాడండి, ప్రతి విషయంలో కూడా తగ్గించుకోమని చెప్తున్నాడు. కానీ సినిమాల్లో తగ్గేదిలే అని చెప్పేసి సమాజానికి మెసేజ్ రూపంలో ఇవ్వడం జరుగుతుందండి. అంటే కొంతమంది ఉండరు, ఏదన్నా ఒక సందర్భం వచ్చినా ఏదన్నా మాట వచ్చినా సరే ఒకళ్ళు సైలెంట్ అయిపోయారు అనుకోండి, అక్కడితో అది సాల్వ్ అయిపోద్ది, కామ్ అయిపోద్ది, రేజ్ అవ్వదు. అదే కానీ నేనేంటి తగ్గేది, నేనెందుకు తగ్గాలి అన్నట్టుగా పట్టుదలకు పోయామనుకోండి, ఏమవుతుంది, అది ఇంకా గొడవ రేగి పెద్దదవుతుంది. కానీ దేవుడు తగ్గింపు స్వభావం ఉండాలి, తగ్గించుకోమని చెప్పేసి దేవుడు ఇక్కడ చెప్పడం జరుగుతుందండి. అదేవిధంగా ఆరవ లక్షణం సహాయపడాలంటండి, హెల్పింగ్ నేచర్. అంటే మనం ఏ విషయంలో అయినా సరే ఇతరులకు మనకి తోచిన విధంగా ఏదో రకంగా సహాయం చేసే గుణం అనేది ఉండాలని చెప్పేసి ఇక్కడ దేవుడు చెప్పడం జరుగుతుందండి. అలాగే ఏడోదండి, సమాధాన పడాలండి. ప్రతి విషయంలో కూడా మనం సమాధానం కలిగి ఉండాలండి. అది రోమాపత్రికలో ఒకసారి చూద్దామండి. పన్నెండో అధ్యాయం పద్దెనిమిదో వచనం.
శక్యమైతే
శక్యమైతే
మీ చేతనైనంత మట్టుకు
మీ చేతనైనంత మటుకు
సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి.
సమస్త మనుషులతో
లైట్ లైట్ చూస్తా.
సమాధానముగా ఉండుడి. అంటే ప్రతి విషయంలో కూడా దేవుడు అంటే సమస్త మనుషులతో, అందరితో, అంటే మనకు నచ్చిన వాళ్ళతోనే సమాధానంగా ఉండి మనకు నచ్చిన వాళ్ళతో సమాధానం ఉండటం కాదండి. దేవుడు అందరితో కూడా సమాధానంగా ఉండమని చెప్పేసి దేవుడు ఇక్కడ చెప్పడం జరుగుతుందండి.
పడుకుంటాకు
అలాగే ఎనిమిదో లక్షణం అండి. ఎనిమిదో లక్షణం ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు ఇరవై ఐదు ఒకసారి చూడండి.
వచ్చి ఇటు జరుగు, వర్షం ముట్టుకునేసాను.
ఎఫెసీ పత్రిక నాలుగు ఇరవై ఐదు.
మనము
మనము
ఒక్కరు
ఒకరము అవయవములై ఉన్నాము గనుక
ఒకరికొకరము అవయవములై ఉన్నాము కనుక
మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను.
అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. అంటే దేవుడు ప్రతి విషయంలో కూడా ఎవరితో ఏం మాట్లాడినా సరే సత్యమే మాట్లాడాలని చెప్పేసి దేవుడు జరు దేవుడు కోరుకుంటున్నాడండి. అంటే ఇప్పుడు మనం సమాజంలో చూసినట్లయితే కనుక ప్రతి చిన్నదానికి కూడా అబద్ధాలు ఆడతారండి
అనవసరంగా
అనవసరంగా. ఇప్పుడు దానికి అవసరం లేదు. ఏదైనా ఎదుటి వాళ్ళకి ఏదైనా మేలు చేయాలనో మంచి చేయాలనో అబద్ధం ఆడితే అది వేరొక విషయం.
అదొక విధం. అవును,
కానీ ప్రతి చిన్నదానికి ప్రతి చిన్నదానికి కూడా అవసరం లేకపోయినా అబద్ధాలు ఆడుతుంటారు.
అబద్ధాలు ఆడుతుంది.
కానీ దేవుడు అలా అబద్ధాలు ఆడటం అనేది దేవుడికి నచ్చని పని అండి. ప్రతి పొరుగువానితో కూడా సత్యమే మాట్లాడమంటున్నారు. అది ఎనిమిదో లక్షణం, సత్యమే మాట్లాడాలండి. అ- అదే రకంగా తొమ్మిదో లక్షణం అండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక, అదే ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిది ఒకసారి చూడండి.
వినువారికి మేలు కలుగునట్లు
వినువారికి మేలు కలుగునట్లు
అవసరమును బట్టి
అవసరమును బట్టి
క్షేమాభివృద్ధికరమైన
ఏమావి
క్షేమాభివృద్ధికరమైన
అనుకూల వచనమే పలుకుడు గాని
అనుకూల వచనమే పలుకుడు కానీ దుర్భాష ఏదైనాను
దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుడి.
నీ మో మీ నోట రానీయకుడి. అంటే ఇక్కడ
ఏది?
అంటే మంచి మాటలండి. అంటే ఇక్కడ అంటే ఇక్కడ ఇక్కడ మనకి కోటేశ్వరరావు గారు కూడా ఇంపైన మాటలు కంపైన మాటలు అనే పాఠం కూడా ఇక్కడ మనం చెప్పుకోవడం జరిగిందండి.
మంచి మాట, అనుకూల మంచి మాటే మాట్లాడాలి, క్షేమకరమైన మాట మాటలు మాట్లాడాలి.
అంటే ఏదైనా కానీ క్షేమకరమైన మాటలు అంటే ఎదుటి వాళ్ళకి కీడు కోరుకునే విధంగా కానీ, లేదంటే ఏదైనా అపవిత్రమైన మాటలు కానీ అనేవి పలకకూడదు.
అన్నోటప్పుడు రాకూడదు, పలుకకూడదు.
ఏదైనా సరే మేలు, ఎదుటి వాళ్ళు మంచి కోరే మాటలే అనుకూల వచనమే.
అనుకూలం వచ్చింది
మనం ఏ సందర్భంలో ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే, ఇప్పుడు ఏదైనా ఒక కుటుంబంలో ఎవరన్నా చనిపోయారు అనుకోండి, వాళ్ళ దగ్గరికి వచ్చి మనం నవ్వుతూ నవ్వుతూ వచ్చి అక్కడ ఏదైనా కంగ్రాట్స్ చెప్పడం అలా చేస్తే ఎలా ఉంటుందండి?
తెలిసి దొరకని మాట
లేదు.
ఇదే ఒక
కానీ వాళ్ళని పరామర్శించి పలకరించి మంచిగా అనుకూలంగా మాట్లాడాలి. అంతేగాని మనం మాట్లాడే మాటలు కూడా బూతులు కానీ అపవిత్రమైన మాటలు కానీ వ్యంగ్యంగా మాట్లాడడం కానీ అలాంటివి చేయకూడదని చెప్పేసి ఇక్కడ దేవుడు కోరుకోవడం జరిగిందండి.
అదేవిధంగా పదో లక్షణం అండి, క్షమించుట. ఈ క్షమించే గుణం మనకి ఎవరు నేర్పారండి?
నేర్పాడు యేసు యేసుప్రభు వారు.
యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు సిలువలో ఆయన సిలువేసి చంపేస్తున్నా సరే ఆయన వారిని తండ్రి వీరు ఏం చేయుచున్నారో వీరికి తెలవదు కనుక వీరిని క్షమించండి అన్నాడే తప్పితే వారిని శిక్షించమని చెప్పేసి దేవుడు కోరుకోలేదండి.
అడ్రస్
ఈయన మాటల్ని ఆదర్శంగా తీసుకుని ఒక ఆయన మనకి జాతిపిత అయ్యారండి.
గాంధీ గారు,
ఎవరండి?
గాంధీ గారు
మహాత్మా గాంధీ గారు. ఆయన కూడా యేసుక్రీస్తు వారి యొక్క బైబిల్లో ఉన్న క్షమించుట అనే మాటని ఆయన బైబిల్లో తెలుసుకున్నారండి.
మాటనే
ఆ మాటను తీసుకుని ఆయన గాంధీ గారిని కూడా గాడ్సే అనే వ్యక్తి తుపాకీతో కాల్చి చంపేస్తుంటే
క్షమించమన్నారు.
అతన్ని ఏమి చేయకండి, అతన్ని క్షమించండి అని చెప్పి చెప్పడం జరిగిందండి. అదేవిధంగా
తీసుకోకూడదు.
ఇచ్చిన మాటను నిలబెట్టుకునే విధంగా ఉండాలండి. మనం ఏదైనా సందర్భంలో ఎవరికైనా ఒక మాట ఇచ్చాం, నీకు ఇలా చేస్తాను, ఈ విధంగా నేను చేస్తాను అని చెప్పాం.
ఒక మాట ఇచ్చామండి,
కానీ బయటకు వచ్చేసిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసి అసలు పట్టించుకోకుండా ఉన్నాం అనుకోండి, అది ఎలా ఉంటుందండి?
మోసం చేసినట్టు.
ప్రతి విషయంలో కూడా మనం పైకి గొప్పగా మాటలు చెప్పేస్తాం, కానీ చేసే కాడ దాన్ని అమలు చేయం. అప్పుడు ఏమవుతుంది? ఎదుటి ఎదుటివాడు ఏమనుకుంటారు? వీడు ఎంతవరకు మాటలేరా, పనులు ఉండవు, మాటలు చూస్తే కోటలు దాటుతాయి, పని చేతలే ఉండవు అని చెప్పేసి అనుకుంటారు. కానీ దేవుడు మాట మీద నిలబడమని చెప్పి చెప్తున్నాడు.
నిలబడమన్నారు,
ఇచ్చిన మాటని నిలబెట్టుకోమని చెప్పేసి దేవుడు ఇక్కడ చెప్పడం జరుగుతుందండి.
నిలబెట్టుకోమన్నారు.
ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం కూడా క్రైస్తవుల యొక్క, దేవుని పిల్లల యొక్క లక్షణం అని చెప్పేసి దేవుడు చెప్పడం జరుగుతుందండి.
ఉంచనా తీసేనా?
ఇంకా చివరిగా అండి,
దోమలు కొడుతుంది అని.
లేవండి, కట్టేయండి, చలి పెడుతుంది.
చివరి లక్షణం ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై రెండో వచనం ఒకసారి చూడండి.
నాలుగో అధ్యాయం.
ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై రెండో వచనం
దేవుని పరిశుద్ధ
ఒకని యెడల ఒకడు దయ ఒకని యెడల ఒకడు దయ కలిగి కరుణా హృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము
చదవండి. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణా హృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును
మీరును ఒకరినొకరు క్షమించుడి.
ఒకరినొకరు క్షమించండి. సరిపోద్దండి. అంటే ఇక్కడ ఒకరికొకరు క్షమించుకోవాలి, ఒకరి ఎడల ఒకరు దయ చూపించుకోవాలండి.
అండ్ ఒకనొక సందర్భంలో ఒక వ్యక్తి మనకి మోసం చేసినా అన్యాయం చేసినా ఏమనుకుంటారండి? వీడిని అసలు ఈ జన్మలో క్షమించను రా బాబు, వీడిని అసలు నమ్మను అని చెప్పేసి తీర్మానించుకుంటారండి. కానీ దేవుడు అలా చేయొద్దని చెప్పి అంటున్నాడండి. శత్రువుని కూడా ప్రేమించమని చెప్పి దేవుడు కోరుకోవడం జరుగుతుందండి.
ప్రేమించాలి.
అదేవిధంగా ఒకని ఎడల ఒకరు దయ చూపించుకోవాలండి. దేవుని ప్రేమను బట్టి మనం కూడా
ఒకని ఎడల
ఒకని ఎడల ఒకరు దయ చూపించుకుని క్షమించుకోవాలి.
క్షమించుకోవాలి. క్షమాగుణం కలిగి ఉండాలి.
అంటే ఇక్కడ శత్రువులను కూడా మనం క్షమించగలిగేటటువంటి ఆ యొక్క మనస్సు అనేది దేవు క్రైస్తవులమైన దేవుని పిల్లలు కలిగి ఉండాలండి.
మనసు కలిగి ఉండాలి.
ఈ విధమైన పన్నెండు లక్షణాలు కూడా దేవుని పిల్లలు కలిగి ఉండవలెను.
కలిగి ఉండాలి.
కాబట్టి క్రైస్తవులమైన దేవుని పిల్లలమైన పిల్లలమైన మనం అందరం కూడా దేవుడు చెప్పినటువంటి ఈ విధమైనటువంటి పన్నెండు లక్షణాలు కూడా మన యొక్క జీవితంలో కలిగి ఉండాలని కోరుకుంటూ, ఆ విధంగా కలిగి మనం అందరం కూడా దేవుడన్న పరలోక రాజ్యానికి చేరుకునే విధంగా ఉండాలని కోరుకుంటూ నా యొక్క మాటలను ముగిస్తున్నానండి. ప్రియా పరలోకమందున్న మా తండ్రి, మీరు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి కొద్ది మాటలను మీ యొక్క పిల్లలకు వివరించి చెప్పాను తండ్రి. చెప్పిన వాక్యంలో ఏదైనా లోటుపాట్లు ఉంటే క్షమించి మరింత జ్ఞానయుక్తంగా సవివరంగా మీ పిల్లలకు అర్థమయ్యేలాగా చెప్పేటటువంటి జ్ఞానాన్ని దయచేయమని ఇచ్చిన ప్రార్థన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన మనము అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఏ లేఖన ప్రార్థన చదువు.